కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
హరే కృష్ణ.
కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ. రామ రామ. హరే హరే.
హరే హరే.
హరే కృష్ణ. చాలా చక్కగా చెప్పారు హరే కృష్ణ మహామంత్రాన్ని. ఇప్పుడు మనం చూసినట్లయితే ఏ ఇద్దరు వ్యక్తిత్వం కూడా ఎప్పుడు ఒకలాగా ఉండదు. ఒకళ్ళు ఒక పని చేస్తే ఇంకొకళ్ళు ఇంకో పని చేయాలంటారు. ఒకళ్ళు ఒకటి వినేదానికి ఇష్టం ఉంటే ఇంకొకళ్ళు ఇంకో దానికి వినేదానికి ఇష్టపడతారు. ఒకళ్ళు ఒకటి చెప్పాలంటే ఇంకొకళ్ళు ఒకటి చెప్తారు. కానీ అందరం కలిసి ఇప్పుడు ఏం చెప్పాము?
హరే కృష్ణ.
హరే కృష్ణ మహామంత్రాన్ని చెప్పాము. అందరికీ ఏం అవసరం? ప్రతి ఒక్క జీవి అంటే ప్రతి అందరం కూడా లోపల ఆత్మస్వరూపుడు. అందరికీ ఏం కావాలంటే పరమాత్మ కావాలి. ఎన్ని సున్నాలున్నా కానీ దాని పక్కన ఒక సంఖ్య లేకపోతే ఆ సున్నాలకి విలువ ఉండదు. మనం జీవితాంతం ఈ లైఫ్ని ఎంత ఎంజాయ్ చేసి ఎంత గడిపినా కానీ మనకి భగవంతుడు తోడు లేకపోతే ఆనందాన్ని పొందలేము. అందుకే జీవితంలో మనకి ఎవరికైనా ఆనందం కావాలంటే భగవంతుడు మనకు అవసరం. భగవంతుని కలియుగంలో కలుసుకోవడానికి ఉన్న ఏకైక మార్గం, చక్కని మార్గం, సులువైన మార్గం ఏదైనా ఉంది అంటే అది ఈ హరే కృష్ణ తారక మంత్రం. దీనికి కుల, మత, జాతి, వర్ణ వివక్ష, విభేదాలు ఏమీ లేవు. మరి ముసలివాడ, స్త్రీనా, పిల్లల, పెద్దల అనేది ఏ వ్యత్యాసం లేదు. ఎవరైనా కానీ చక్కగా ఆ హరినామాన్ని రెండు చేతులు జాచి కోరుకుంటారు బలంగా, ఆ భగవంతుని యొక్క సాహచర్యం మనకి లభిస్తుంది. ఎవరికైతే భగవంతుని యొక్క సాహచర్యం లభిస్తుందో వారు ఎప్పుడు కూడా విజయాన్ని సాధిస్తారు. భగవద్గీత ఆఖరి శ్లోకంలో ఏం చెప్పారయ్యా అంటే, ఎత్ర యోగేశ్వరో కృష్ణ, చెప్పండి, ఎత్ర యోగేశ్వరో కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువ నీతి మతిర్మమ. అంటే భగవద్గీత ఆఖరిగా ఏం చెప్పారయ్యా అంటే, ఎక్కడైతే దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు ఉంటాడో, ఎక్కడైతే ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటాడో అక్కడ విజయము, సంపద, ప్రేమ ఏమేమి ఉంటాయి? సంపద, ప్రేమ. ప్రతి ఒక్క జీవికి కూడా ఈ మూడు అవసరం. మరి అర్జునుడు, మనమందరం కూడా అర్జునుడిలాగా ఉండాలి. ఎలా? జ్ఞానవంతులుగా మరియు శరణాగతి, భగవంతుణ్ణి ఉన్నాడని ఒప్పుకోవాలి, జ్ఞానాన్ని కలిగి ఉండాలి అందరం కూడా. అర్థమైంది కదా? భగవంతుడు ఏం చెప్తే అది చేయాలి. అట్లానే మనం అర్జునులాగా ఉంటే కృష్ణుడు ఎప్పుడు మనతో పాటే ఉంటాడు. అర్థమైందా? అక్కడ విజయము, సంపద, ప్రేమ ఈ మూడు కూడా పూర్తిగా ఉంటాయి. అర్థమైందా పిల్లలందరికీ చక్కగా? ఓకే, మీరందరూ చక్కగా విన్నందుకు, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి మరి చైర్మన్ గారైన బాలగంగాధర్ రెడ్డి గురువు గారికి, ప్రిన్సిపల్ గారికి, మరి అధ్యాపకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఇప్పుడు మరి మన గురువు గారైన